శ్రీకాకుళం జిల్లా గార మండలం దీపావళి గ్రామం ఎంపియుపి స్కూల్లో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. కార్యక్రమంలో స్కూల్ చైర్మన్ దంత రవికుమార్ గారి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో గొంటి గ్రామ పంచాయతీ సర్పంచ్ చెల్లా శ్రీనివాసరావు, ఉప సర్పంచ్ ఎంపీటీసీ కోట రామారావు, స్కూలు ప్రధానోపాధ్యాయులు సురేష్ కుమార్ మరియు విద్యాలయం ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విశేషంగా దీపావళి ఎంపీయూపీ స్కూల్ విద్యార్థినులు నల్లాన ఝాన్సీ, చిట్టి జ్యోత్స్న గణతంత్ర దినోత్సవం కోసం ఇచ్చిన వివరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
ఈ రాజ్యాంగం రాసిన వ్యక్తి మన అంబేద్కర్ గారు. ఆయనే కాకుండా కొంతమంది కమిటీతో రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు మన రాజ్యాంగాన్ని ఇతర దేశాల్లో నుంచి కొన్ని కొన్ని ముఖ్య విషయాలు అన్నీ కూడా జమగా జ సమకూర్చి మన రాజ్యాంగాన్ని మనం రాసుకోవడం జరిగింది. రాసుకున్న తర్వాత మనకు స్వతంత్రం వచ్చింది. కానీ మనకు మనకు ఒక రాజ్యాంగం లేదు కాబట్టి మన అప్పుడు పెద్దలందరూ కలిపి రాజ్యాంగాన్ని గురించి ఆలోచించి అంబేద్కర్ గారికి అప్పచెప్పడం ఈ కార్యక్రమం జరిగింది. ఈ జరిగిన ఈ కార్యక్రమాన్ని మనందరం కూడా రాజ్యాంగబద్ధంగా మనందరం కూడా పరిపాలన అయితేనేమి అన్ని విధాలా మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఏదో మనం వచ్చాము, ఈవేళ జెండా ఎగరేసాము, వెళ్ళిపోయామని అనకుండా అందరూ దేశభక్తితో మా రాజ్యాంగం పట్ల ప్రతి ఒక్కరు కూడా చిత్తశుద్ధితో మనం ఉండి ముందుకు నడిపించవలసిన బాధ్యత మనందరికీ ఉంది. అదేవిధంగా ఇప్పుడు మేషర్ మన స్కూల్ గురించి చెప్పమన్నారు. స్కూలు గురించి చెప్పడానికంటే మనకి నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట అరవై వరకు కూడా పిల్లలు ఉండేవారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ప్రైవేటు స్కూళ్ళ తాలూకా మోజులో పడి మా పిల్లలు ప్రైవేటు స్కూల్లో జా ఒకవేళ మనం జాయిన్ చేస్తే పెద్ద చదువులు చదివి వాళ్ళు ముందుకెళ్తారనే అపోహలు మన జనాల నుంచి తొలగించాలి.